ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి ప్రథమ స్కందం నుండి ఆరవ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ఆరవ శ్లోకం. తత్తే ప్రత్యగ్రదారాధర లలిత కళా యావళీకేళికారం లావణ్యసైకసారం సుకృతిజనదృశాం పూర్ణపుణ్యావతారం లక్ష్మీ నిస్సంకలీలా నిలయనం అమృతస్యంద సందోహమంతః సంచిస్సంచింతకానాం వపురనుకలయే మారుతాగారనాథ. అయితే దీని భావమేమనగా, ఓ గురువాయూరు పురాధీశ, నీలమేఘవర్ణమును పోలిన శరీర ఛాయను కలిగి నీలికలువ వంటి సుకుమారమైన దేహకాంతితో అధికమైన లావణ్య సౌందర్యముతో ప్రకాశించు నీ రూపము పుణ్యాత్ములైన వారి కన్నులకు పూర్ణ పుణ్యావతారము, లక్ష్మీదేవి నిజరూపమునకు నిలయము, లక్ష్మీదేవి నిస్సంకగా పూజించుకొను లీలా నిలయము. అటువంటి నీ రూపమును ఆశ్రయించు వారి అంతఃకరణ పరతత్వము అను అమృత ప్రవాహముతో నిండి ఆర్ద్రతతో ఆహ్లాదభరితమగును. అట్టి నీ రూపమును నేను సదా ధ్యానించుచున్నాను తండ్రి. దీని వ్యాఖ్య ఏమనగా, భగవద్విభూతులు అవతారాలుగా వచ్చినప్పటికీ కృష్ణావతారం వంటి అవతారం మాత్రం ఇంకొకటి రాలేదు. మిగిలిన అవతారాలన్నీ అంశావతారాలు అని, కృష్ణుడొక్కడే పూర్ణావతారమని మన పురా పురాణాలు చెబుతూనే ఉన్నాయి. శ్రీమద్ భాగవతంలో కూడా ఇలా అంటుంది. ఏతే చాంసకళా పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రారి వ్యాకులం లోకం హృదయంతి యుగే యుగే. ఈ అవతారములన్నీ భగవంతుని యొక్క అంశకళలు మాత్రమే కానీ శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడే. ధర్మ విరోధుల చేత లోకం వ్యాకులం చెందినప్పుడు రక్షించడానికి వీరు ప్రతి యుగంలోనూ వస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు షోడశ సంస్కార నిరూపణ దురంధరుడు. ఒక మామూలు మానవునిగా జన్మించి పశువులను కాచి ఒక మానవుడు చేయించుకొనవలసిన పదహారు సంస్కారాలు చేయించి ధర్మం నిలబెట్టినవాడు. శ్రీకృష్ణుడు షోడశ కళా ప్రపూర్ణుడు. ఆ పదహారు కళలు ఏమిటంటే, మొదటిది అమృత, రెండవది మానద, పూష, తుష్టి, సృష్టి, రతి, ధృతి, శశిని, చంద్రిక, కాంతి, జ్యోత్స్న, శ్రీ, ప్రీతి, అంగద, పూర్ణ, పూర్ణామృత. పైన కళలలో కొన్ని అవతారాలలో పది పాళ్ళు, కొన్నింటిలో పాతిక పాళ్ళు, ఇంకొన్నింటిలో యాభై పాళ్ళు, ఇలా రకరకాలుగా భగవంతుని శక్తి ఆవిర్భావం జరిగింది. కానీ శ్రీకృష్ణుని అవతారంలో నూటికి నూరు శాతం భగవంతుని శక్తి భూలోకానికి దిగి వచ్చిందని శ్రీమద్ భాగవతం అంటుంది. ఎందరో యోగులు మహర్షులు ఎన్నో జన్మల తపఃఫలము వారితో కృష్ణావతారంలో గోపికలతో జరిగిన రాసలీల. రాముని గురించి రామాయణంలో వివరించేటప్పుడు ఆయనను పుంసాం మోహన రూపాయ అని చెప్పారు. ఆయన అడవులలో వనవాసం చేసినప్పుడు ఎందరో మహర్షులు ఆయనను కాంక్షించి ఇటువంటి వానికి సఖిగా పరిచర్యలు చేయాలని కోరుకుంటారు. వారిని ద్వాపరయుగంలో కరుణించాడు పురుషోత్తముడు. ఇక ప్రతి లీలలో అంతర్ధానం ఉన్నది. ఒక కథగా అది జరిగిన వాటి నుండి తెలుసుకోవలసిన మధువు ఎంతో ఉన్నది. అయితే సహస్రం అంటే అనంతం, అది సంకేతార్థం. షోడశ సహస్రాలు అన్న మాట ఇక్కడ అదే సంకేతార్థం. భగవంతునికి ఉండే పదహారు కళల సంకేతార్థం. ఆయనకు జరిపే షోడశోపచారానికి మరొక సంకేతార్థం. దేవుని మీద భక్తి ఉండాలి, ఉంటే వారిని ఉద్ధరిస్తానని పత్రం పుష్పం ఫలం తోయం మద్వ్యక్త అన్న భగవద్గీత శ్లోకంలో కృష్ణుడు చెప్పి ఉన్నాడు. అటువంటి భక్తితో షోడశోపచారాలతో షోడశ కళానిధికి చేసే ఉపచారమే ఈ పదహారు వేల సకుల ఉదంతం. అసలు మహాభారతంలోనే అతిపెద్ద సంకేతార్థం ఉందండి. పంచభూతాత్మకమైన శరీరంతో పరమాత్మను చేరే జీవాత్మ ప్రయాణమే భారతం. పంచపాండవులకు ఒకటే భార్య, ఆమె ద్రౌపది. ద్రౌపదికి మరో పేరు కృష్ణ. ద్వారా శ్రీకృష్ణుని సహాయంతో ఆయనను చేరుకోవటమే సంకేతార్థం. దేవుడు మానవునిగా దిగి వచ్చిన అన్ని అవతారాలలోనూ బాధలు పడ్డాడు, విలపించాడు. మానవునిలాగానే ఆవేశ ఆవేశాలకు లోనయ్యాడు. శరీరంలో ఉన్నంత వరకు శరీర తదాత్మ్యాన్ని అనుభవించాడు. శ్రీరాముడు కూడా ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అంటూ తాను మానవుణ్ణి, దశరథుని కుమారుణ్ణి అని మాత్రమే తాను తలుస్తున్నట్లుగా అంటాడు. కానీ శ్రీకృష్ణావతారంలో మాత్రం శరీర ధర్మానుసారం ఎన్ని బాధలు పడినప్పటికీ, ఎన్ని యుద్ధాలు చేసినప్పటికీ, ఎంత మంత్రాంగం నడిపించినప్పటికీ తాను భగవంతుణ్ణి అన్న స్పృహ మాత్రం ఆయనను ఎప్పుడూ వీడనట్లు కనిపిస్తుంది. కనుకనే అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే అంటే నేనే అంతటికీ ప్రభువుని, అంతా నన్ను నన్ను అనుసరించే నడుస్తున్నది అని అర్థం. అయితే అహమాత్మా గూడాకేశ సర్వభూతశయస్థితః అహమాదిశ్చ మధ్యంశ్చ భూతానాం అంతయేవచ.
అంటే సర్వభూతములలో ఉన్న ఆత్మను నేనే, సర్వభూతముల ఆది మధ్య అంతం అన్నీ నేనే అని గీతలో చెప్పగలిగాడు. ఇటువంటి మాటలు గీతలో కోకొల్లలుగా కనిపిస్తాయి. ఇలా చెప్పగలగటం సామాన్య విషయం కాదు. అందుకే ఆయన మాయా మానుష విగ్రహుడయ్యాడు. లీలానాటక సూత్రధారి అనిపించుకున్నాడు. ప్రపంచం ఒక లీల అన్న విషయం తెలిసినవాడు కనుక చిరునవ్వుతో అన్నింటినీ చక్కబెట్టాడు. శత్రువులకు మోక్షాన్ని ఇచ్చాడు. కృష్ణుడు పిల్లల్లో పిల్లవాడు అయ్యాడు. యువకులలో యువకుడు, జ్ఞానవృద్ధులలో వృద్ధుడు, రాజులకు రాజు, వీరులలో వీరుడు, వేదాంతులలో వేదాంతి, ఆదర్శవంతుడైన కుమారుడు, స్నేహితుడు, సోదరుడు, ప్రేమికుడు, భర్త, రాజు, సేవకుడు, యోగి, శిష్యుడు, గురువు అన్నీ తానే అయ్యాడు. అన్నీ తానే ఉన్నాడు. ఒక్క వ్యక్తిలో ఇన్ని పరిపూర్ణతలు ఆవిర్భవించడం పరమ అద్భుతం. ఒక్క భగవంతుడు మాత్రమే ఇన్ని కోణాలలో పరిపూర్ణతను ప్రకటించగలడు. కృష్ణునిలోని ఇన్ని కోణాలను చక్కగా అర్థం చేసుకున్నప్పుడే కృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం అని భట్టతిరి ఎందుకు అన్నారో మనకు కొద్దిగానైనా అర్థమవుతుంది కదండి. ఇదండి ఈరోజు మనం ఒకటవ దశకంలోని ఆరవ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీ ముందుకు ఏడవ శ్లోకంతో, దాని అర్థంతో, దాని భావంతో, మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు.